Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 4వ తేదీ 6వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మనకు ప్రతి వారం వస్తుంటాయి. మరి చూస్తుంటారు కదా, మీకు అరుదుగా మనం మాట్లాడుకునే విషయం ప్రతి వారం ఇది. ఫ్రెండ్స్ మరి రైతు సోదరులకి ముందుగా మరి ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ మనం ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. రైట్ ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. మరి చూస్తున్నారు కదా, ఎద్దుల ఎక్స్ట్రా బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ కానీ ముందు బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా?
మనమేనా?
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.52 చెప్పాను.
1.52 ఫ్రెండ్స్. మరి రేట్ వచ్చేసి 1,52,000, 1,52,000గా చెప్తున్నారు. మరి పళ్ళని సౌకల్పనాయా?
ఇది మా ఆరు బోల్లో అది వేసింది.
అవునవునా ఫ్రెండ్స్. మరి ఎడమ పక్క 6 పళ్ళతో, కుడి పక్క మలపులతో ఉన్నాయట. మరి చేద్దాం పళ్ళ భరోసా అయితే గ్యారంటీ
ఫుల్ బరాస్ కట్టుకున్నాక డబ్బులు ఇవ్వాలి.
అంతే అంటే.
అంతే, రెండు చోట్ల మంది ఆ కోసిగి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
నా పేరు ఈరెడ్డి.
మీ నెంబర్ చెప్పండి.
89 19 78 44 33.
89 19 78 44 లాస్ట్ 33. రైట్. మళ్ళీ వీటి నడక భాగాల గురించి చూస్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి.
ఏందే?
ఇవి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళు సైజులో ఉన్నాయా? ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఆర్ఆర్ పళ్ళ గల మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు.
6 6.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
దాన్ని మళ్ళా దాన్ని ನಾವು ಮಾಡೋದೇ ಇಷ್ಟ ಅಂತ ಸುಮ್ಮನೆ ಹಿಡ್ದಾಗ
అవునా, యజమాని లేరా?
1.30, 1.25.
1.20 చెప్తున్నారు. 1,25,000. ఎక్కడి నుంచి వచ్చారు ఇది?
రాజోలి.
రాజోలు, కర్ణాటక వాసులా?
కమలే కమలే.
అవునవునా ఫ్రెండ్స్. మరి యజమాని అయితే మనకు అందుబాటులో లేడు, మనమైతే ఏం చేయలేము. మరి అన్న వాళ్ళు అయితే చెప్తున్నారు అంతే కదా.
అంతేలే.
అదే మరి మనకి చెప్పినాక డిక్లేర్ ఉంటేనే బాగా అన్నట్టు ఏదో వాళ్ళు చెప్పిన రేటు వాళ్ళు చెప్తున్నారు.
అదే.
అలానే మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇదేనా? అవునవునా. ఇప్పుడు మనకు ఏ సింగిల్ ఉందా?
సింగల్.
పళ్ళ సైజు దూడనా ఏమన్నా?
రెండు రెండు.
రెండు పళ్ళతో ఉంది ఫ్రెండ్స్. మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి దూడ. ఏం చెప్తున్నారు రేటు?
52.
52,000 చెప్తున్నారు. 52,000. రెండు పళ్ళతోనే ఉందా ఇది?
రెండు పళ్ళది.
బాగుతుందా గెలం?
గ్యారం రెండు తుకులు పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారనా?
లక్కం తిన్నా.
లక్కందిన్నె గ్రామం, మండలం దానికి దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేవనకొండ.
మీ పేరునా?
రాముడు.
రాముడు. రైట్. మీ నెంబర్ చెప్పు.
82 47 46 49 79.
82 47 46 49 లాస్ట్ 79. రైట్. అవి ఎవరన్నా కాడి?
ఇవే
అవునవును. ఏం చెప్పినారు రేటు?
ఇవి 1.25.
1.25, 1,25,000.
25.
పళ్ళని సాగులుతున్నాయట. ఇక్కడ కూడా
మనమేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50 చెప్తున్నా.
1.50, 1,50,000. బాబుతున్నాయి గిల్లలు భరోసా?
భరోసా. ఈ పొద్దున్న డబ్బులు తెచ్చి మనం.
అంతే అంటివా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ములుగుందమన్నా.
ములుగుందం గ్రామం, మాస్పర్ మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పు.
93 46 85 78 13 13.
93 46 85 48 13. లేదా బాగా చల్లగా టీ తాగుతున్నావా? ఏనా మనమేనా?
అవును.
ఏం చెప్పినారా కాడి రేటు?
1.20.
1.20, 1,20,000 అని చెప్తున్నారు. మరి పళ్ళని సగలుతున్నాయా?
సవాల్.
బాబుతున్నాయా గెలలు భరోసా?
గెల భరోసా ఫుల్.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాలాపురం నుంచి వచ్చినాం.
కాబట్టి నాగలాపురం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇదొక్క కాడనే ఇంకా తెచ్చినారా?
ఇది ఒక్కడే.
ఇదొక్క కాడే. మీ నెంబర్ చెప్పున.
96 52 83 85 17.
96 52 83 85 17. రైట్ ఫ్రెండ్స్, మరి
రెండు జత ఏం బాగుంటాయి.
అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి చూస్తున్నారు, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. కొంచెం ఏర్వాక పౌర్ణమి సందర్భంగా సైజులు అయితే కొంచెం మార్కెట్ పరిస్థితి తక్కువ అని చెప్పుకోవచ్చు పోయిన వారంతో పోల్చుకుంటే. ఏనా రెండు కాడీలు మీవేనా ఇవి? ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి గోధుమ పూల వరుసతో కనిపిస్తున్నాయి. మరి దేశపు మరి ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా ఇవి? ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
లేదు.
ఎన్ని పళ్ళతో ఉన్నాయా? అందుబాటులో లేరా? లేరా ఎవరు?
అది వేరే.
పట్టుకునేవా నువ్వుకే? రైట్ ఫ్రెండ్స్, మనం అయితే ఏం చేయలేం. మంచి సైజు గోధుమ పూల దూడలు యజమాని అయితే లేరు ఇక్కడ మనకు.
మీ అమ్మని చూసలేము అబాషన, మీ అమ్మని చూసాక చెప్పేది.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల ఏనా మీవేనే?
అవునమ్మా, అవే.
ఏనా పళ్ళు వరుస ఉన్నాయి, కలిపినాయండి?
కలిపినాయి.
అన్నీ సర్దినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
48 చెప్పాను.
1,48,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,48,000గా చెప్తున్నారు. మరి భవతనాయక్ గిల్లలు భరోసా అయితే?
గెలం పిచ్చి గెలం పోతాను.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి వీటి చేత పనులు చూసినా కూడా మరి రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దయం.
దైవం దిన్న గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పిన.
77 30 98 93 26.
77 30 98 93 Last 26. Right. మంచి సైజు గల ఎద్దులు కాంటాక్ట్ చేయండి మరి ఇంట్రెస్ట్ ఉంటే.
ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు?
పల్లె.
పని లేదా ఫ్రెండ్స్? మరి హెవీ బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో కేవలం పాల పళ్ళ దూడలు అయితే మంచి సైజులో ఉన్నాయి.
పల్లె ఇక్కడ నన్ను అడుగు, ఇంక పల్లె అయ్యలేదులే.
హురాహురిగా బేరాలు జరుగుతున్నాయి. అనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.60.
1.60, 1,60,000, 1,60,000గా చెప్తున్నా. మరి సగనే దూడలు?
సాగినవి.
ఎద్దుల బండి గుంటకలు జబర్దస్త్ పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
పార్లపల్లె.
పర్లపల్లె గ్రామం, ఏది జనకొండ మండలం?
ఏ ఇది ఎమ్మిగనూరే, పార్లపల్లి ఇక్కడ.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతు.
రైట్. మీ నెంబర్ చెప్పిన.
ఆ ఫోన్ నంబర్ చెప్పు.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు ఇవి రేటు? లక్ష, 1 లాక్. ఈ వారం మార్కెట్ చూసుకోవచ్చు. వర్షం పడుతున్నది, వాన వస్తున్నది.
అప్పుడే వాడు తక్కువనే అప్పుడు అనిపోయా.
ఏం చెప్తున్నారు రేటు ఇవి?
1.40 చెప్పా.
1.40. పళ్ళు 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 అన్ని కలిపినాయి ఫ్రెండ్స్.
చదువు కలిపి.
అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజ్ సీతే కోడలు అని చెప్పుకోవచ్చు. 1,40,000, 1,40,000గా చెప్తున్నాం. మరి పళ్ళ విషయానికి వచ్చి మరి అన్ని కలిపినాయట. భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఇది అంగడిగిరి, యమనూరు మండలం,
వెంకటగిరి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారం?
రైతులే.
రైతులే. మీ పేరు?
కేసన్న.
రైట్. ఓ ఇది అవుతుంది అంటున్నది కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా ఎద్దులు. ఏం చెప్తున్నారా కాడి రేటు?
1.60 చెప్పినాం.
1.60 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,60,000, 1,60,000గా చెప్తున్నా. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. పళ్ళని సవగలుపునాయనా?
ఇది 600 చేసాం.
6 పళ్ళతో ఉంది ఫ్రెండ్స్. మరి రైట్ సైడ్ కుడి పక్కన కేవలం 6 పళ్ళతో ఉందట. మరి ఎవరైనా అయితే ఒకటి సింగిల్ కూడా ఇస్తావా? మీకు నచ్చిన వేస్తే మాట్లాడుకోవచ్చు.
అంటే పోతనుకుంటుంది పోతనుకుంటుంది, మరి నా బొచ్చుంటుంది.
చూస్తున్నావా? నంబర్ అని చూపిస్తున్నాడు. పల్లె ఉందిలే, 6 పళ్ళతో ఉంది. 6 పళ్ళు. ఎక్కడి నుంచి ఇచ్చారా మీరు?
కందనాతి మాది, కందనాతి.
కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతుల? వ్యాపారం. ఇది వారానికి ఇది ఒక్క కాడే ఇంకా తెచ్చినారా?
ఇది ఒక్కడే 4 ఆవులు వచ్చినాయి.
అవునా. ప్రస్తుతం మార్కెట్కి ఎద్దులు అయితే ఇది ఒక్క కాడే. మీ పేరు?
రేటు కొంచెం జంప్.
మీ పేరునా?
షఫీ.
మీ నెంబర్ చెప్తున్నా.
6281 48 99 19.
6281 48 99 last 19. Right.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. దేశపు సీమ ఎద్దులు ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన రేటు?
120. 120.
1.20. ఫ్రెండ్స్ మరి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నా. మరి రైతులేనా వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? చేద్దాం పండ్లు భరోసా బాగున్నాయా?
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బంటుపల్లి, అదే అనుకున్నాను.
బంటుపల్లి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
మధు.
మీ నెంబర్ చెప్పండి.
81 06 80 40 65.
81 06 80 40 లాస్ట్ 65. రైట్.
వాడు రాడు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి రెండు జతలు నీవేనా?
ఇవి ఇక్కడ వేలు అబ్బా టిఫిన్ చేసేవేనా?
అవునవునా. ఈ కాడి ఇవి మనమేనా?
ఇవి మనవి.
ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
88 చెప్తే.
88, 88,000. పళ్ళు సగలుతున్నాయి?
ఇక్కడ అది 6.
అవును, ఒకటి 6 పళ్ళు, ఒకటి కడాలు. బాగుతున్నాయి గిల్లలు అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జూటూరు.
జూటూరు గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మరి అందరికీ అయితే అరుదుగా తెలిసిన విషయం కదా. అలానే మరి మీ నెంబర్ 6281 77 55.
6281 55 55 6281558670.
అవునవునా, రైట్. మరి కాంటాక్ట్ చేయండి. అలానే మరి అవి ఏమని చెప్పినారు రేటు?
అవి 1.15 చెప్పినాడు.
ఎంత?
1.15.
1.15, 1,15,000. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
లేదు కడ.
అన్నీ సాగుతున్నాయి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బ్లాక్ కట్ సెస్ నల్లమాస దేశపు సీమ ఎద్దులు. ఏం చెప్పినారు రేటు ఇవి?
1.5.
1.5, 1,05,000, 1,05,000. పళ్ళు 6 బాల్తోనే.
6-6 వాళ్ళు.
బాబుతున్నాయి గిల్లలు.
బాగోతాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
వెంకటాపురం నుంచి.
ఎవరు?
వెంకటాపురం.
ఏ వెంకటాపురం? ఎమ్మిగనూరు దగ్గర, వెంకటాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఫిక్స్ రేటు మాట్లాడమా?
హలో.
మీ నెంబర్ చెప్పండి.
83 74 58 68 54.
83 74 58 68 54. మరి ఫిక్స్ రేట్ అయితే 90 పైననే.
90 పైన. అటు ఇటు బేరం.
90 పైన అయితే మాట్లాడుకోవచ్చు. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏదైతే మనమేనా? ఎన్ని కాడీలు వారము?
సరే.
ఎన్ని కాడీలు తెచ్చినారు ఈ వారం? ఏం చెప్పినారు రేటు?
1.15.
1.15, 1,15,000. పళ్ళు 6 పళ్ళతోనే.
6-6 వాళ్ళు.
ఇవి సపరేటా?
అవి ఒకటి 4, ఒకటి 6.
ఒకటే కదా? అవునవునా. ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. రేటు
95.
95,000 చెప్తాను, 95,000 మరి చూస్తున్నారు. అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్?
83 09 19 69 51 1.
83 09 19 69 51. రెండు కడలు ఒకరు రైట్.
అవునవునా, చూస్తుంటారా? Thank you friends. అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్పినారా కాడి రేటు?
రెండు తుక్కులు పోతా ఉంటావులా.
బేరమాడుతున్నారా?
అడుగుతారు.
కానీ ఏం చెప్పినారు కాడి రేటు ప్రస్తుతం మార్కెట్లో?
1.15 చెప్పినాం.
1.15, 1,15,000. అయినా పళ్ళు వరుస్తున్నాయా?
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళుతున్నాయి. గిల్లల భరోసా బాగున్నాయనా?
ఏ గ్యారంటీ ఇస్తాను.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎస్ నాలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఈ వారానికి ఇది ఒక్క కాడనే ఇంకేం తెచ్చినారా?
ఆడొక్కాడున్నా.
ఈ వారానికి రెండు కాడీలు. రైట్. మీ నెంబర్ చెప్పు.
99 85 60 3 11 6.
99 85 60 3 11 6. మరి ఎవరైనా రైతులు వస్తే కూడా ఇంటికాడ కట్టుకొని చూసిన
గ్యారెంటీలు ఏడన్నా ఏడన్నా కట్టుకుని మనం.
గ్యారంటీ. రైట్
ఊరికి కట్టుకొచ్చి కట్టుకొని చూసుకున్నాం మనం.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ మనకు. మా ఇంతకుముందు కాంటాక్ట్ చేసిన ఈయన ఆ కాడి కూడా ఏం చెప్పారు ఇవి? 95,000, 95,000. ఏనా మీవేనా ఇవి? మీవేనా ఫ్రెండ్స్?
అవునా?
అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్తున్నారు కాడి రేటు?
95.
95,000 చెప్తున్నారు, 95,000. పళ్ళని సౌకర్యం కదా. పోతున్నాయి గిల్లలు భరోసా.
జలాలు బాగుంది.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
గోనియన్లు గోనియన్లే.
పక్కన ఏమైనా పల్లెనా? గోనెగండ్ల. ప్రజెంట్ లొకేషన్ గోనెగండ్లే, గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఏనా మీవేనా ఇవి? మీ ఏం చెప్పినారు కడి రేటు?
110. 110.
1.10, 1,10,000. ఏనా పళ్ళు వరుస్తున్నాయా?
పనులు అన్నీ వేసినావు, పనులు అన్నీ వేసినాయి.
పళ్ళు అన్నీ సాగు కలుపుతున్నాయి. బాబుతున్నాయా గిలాలు? గిలాలు బాబుతున్నాయా?
బాగోతాయి.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
కలుకుంటా.
కల్లెకుంట గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పెద్దగడు Mahesh.
Right right.
77 32 00 9552.
77 32 00 9442. Right, 552.
552.
Friends, మరి చూశారు కదా, మరి ఈ వారం కూడా మరి మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. పర్లేదు, మరి కొంచెం ఎరవాక పౌర్ణమి సందర్భంగా ఎద్దులు చాలా తక్కువ వచ్చాయని చెప్పుకోవచ్చు. మీరు కూడా చూశారు కదా మార్కెట్ వీడియోలో, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి పలదస్ కానీ పలపల కానీ మరి కిలారి కోడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా అప్లోడ్ అయితే చేయడం జరిగింది. కాంటాక్ట్ చేసి మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.